హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా కజ్జికాయలు ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. హాయ్ అండి, ఇక్కడైతే మేము కజ్జికాయల కోసం ఏమేమి కావాలో అవన్నీ ముందుగా రెడీ చేసేసుకున్నాం. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను మిక్సీ పట్టేసుకోవడానికి. మనకి కజ్జికాయలు అంటే నార్మల్గా పిండి వచ్చేసి మైదా పిండితో రెడీ చేసేసుకుంటాం. నెక్స్ట్ లోపల స్టఫింగ్ వచ్చేసి మనం కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అవన్నీ తీసుకొని వాటిని అన్నిటినీ మిక్సీ పట్టేసుకుంటాం. సో ఇక్కడైతే ఫస్ట్ నేను వేరుశనగలు వేపుకున్నాను. అలాగే తర్వాత కొన్ని నువ్వులు కూడా వేపుకున్నాను. నువ్వులు కూడా మనకి మంచి టేస్ట్ అనేవి ఇస్తాయి. అవన్నీ వేపుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడైతే పిండి అయితే కలుపుకుందాం. పిండి కోసం నేను ఇక్కడ మైదా పిండి, అలాగే మైదా పిండిలోకి కొంచెం బొంబాయి రవ్వ కూడా తీసుకుంటున్నాను. ఇక్కడైతే నేను కేజీ మైదా పిండి తీసుకుంటున్నాను. మైదా పిండిలోకి కొంచెం బొంబాయి రవ్వ అలా వేసేసుకొని, ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. ఇలా సాల్ట్ అనేవి యాడ్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఇదంతా వేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి వేడి వేడి నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకొని మొత్తం పిండిలా కలిపేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ కోసం ఇక్కడ నేను అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఎండు కొబ్బరి, వేపిన శనగపప్పు, యాలకులు ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకొని, ఇలా మిక్సీ పట్టేసుకొని ఇలాగ ఇవన్నీ మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. నేను లోపల స్టఫింగ్ కోసం కొంచెం బొంబాయి రవ్వ, ఎండు కొబ్బరి, వేపిన శనగపప్పు, వేరుశనగలు, వేపిన వేరుశనగలు, అలాగే నువ్వులు ఇలా వేసేసుకొని ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి షుగర్ కూడా మనకి రుచికి సరిపడినంత తీసుకొని ఇది కూడా నేను మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో తీసుకొని దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకొని మనం ఏదైతే కలుపుకున్నామో ఆ స్టఫింగ్లోకి ఇది కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నాను. మనం రుచి ఒకసారి చూసుకోవాలి, స్వీట్ సరిపోయిందో లేదో అని చెప్పేసి. సో ఇదంతా కలిపేసుకొని స్టఫింగ్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనం ముందుగా కలుపుకున్న చపాతీ పిండి ఏదైతే ఉంటుందో దాంతో మనం ఇప్పుడు కజ్జికాయలు చేసుకోవాలి. సో కజ్జికాయల కోసం ఇక్కడ నేను కజ్జికాయలు చేసుకునే కజ్జికాయల కర్రని రెడీగా పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, ఇక్కడ ఇది చాలా కొత్తది అనమాట. పాతది ఉండాల్సింది ఆల్రెడీ పాడైపోయింది, అందుకే కొత్తది రెడీ చేసుకున్నాను. ఇక్కడైతే పిండి మనం ఒక 15 to 30 minutes వరకు పక్కన పెట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా అవుతుంది. సో ఇప్పుడు ఈ పిండి అంతా తీసుకొని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మనకి ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజు ఉండల్లాగా చేసేసుకొని ముందుగా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా కట్టేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఇక్కడ మనకి ఏదైతే సైజులో కావాలో ఉండల్ని అలా రెడీ చేసేసుకోవాలి. ఉండలు రెడీ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి మనం చపాతీ ముద్ద ఎలా అయితే రెడీ చేసుకుంటున్నామో చపాతీని చపాతీ కర్రతో ఇలా రెడీ చేసేసుకోవాలి. మనం చపాతీ చేసుకునేటప్పుడు దీని మీదకి పిండి వేసుకోవడానికి మనం ఒక చిన్న బాటిల్ లాంటిది తీసుకొని దాని మూతకి చిన్న హోల్ పెట్టుకున్నాము అంటే మనం పద్దాక వేసుకోకుండా సో ఇలా చపాతీ చేసుకున్న తర్వాత మనకి ఏదైతే కజ్జికాయ కర్ర ఉంటుందో అందులోకి మనం ఈ చపాతీ అనేది పెట్టేసుకోవాలి. ఇలా చపాతీ వేసేసుకొని ఇందులోకి స్టఫింగ్ సరిపడినంత వేసేసుకోవాలి. ఇలా స్టఫింగ్ కూడా మనం వేసేసుకున్న తర్వాత ఎడ్జెస్కి కొంచెం వాటర్ అనేవి రాసుకొని ఇలా ప్రెస్ చేసేసుకుంటే మనకి కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలి. ఎందుకంటే మనం వాటర్ రాసుకోకపోతే ఇక్కడ ఉన్నవి చివర ఏదైతే ఉందో అది విడిలిపోతుంది, అప్పుడు ఆయిల్లో మనకి వేయడానికి కుదరదు. సో అందుకని చెప్పేసి కొంచెం వాటర్ రాసుకొని నొక్కండి, పర్ఫెక్ట్గా వస్తుంది మనకి షేప్ అనేది కూడా. సో ఇలాగ మనం కజ్జికాయలు అనేవి రెడీ చేసేసుకోవాలి చపాతీలు చేసేసుకొని. ఇలా చేసేసుకున్న తర్వాత మధ్యలో కొంచెం రైస్ టైం అయిపోయింది కాబట్టి మధ్యాహ్నం 3 కూడా అయిపోయింది, ఇంకా అవ్వలేదు. సో అప్పుడైతే అన్నం కూడా తినేసాము. తర్వాత మా ఇంటితో ఏదైతే స్టవ్ ఉందో ఆ స్టవ్లో ఇక్కడ మేమైతే కుక్ చేసేసుకుంటున్నాం. ఇక్కడ కజ్జికాయలు అనేవి అన్నీ రెడీగా చేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇలాగా మనం స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ డీప్ ఫ్రై కోసం ఎంతైతే ఆయిల్ కావాలో అంతవరకు యాడ్ చేసేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఏవైతే మనం కజ్జికాయలు చేసేసుకున్నామో వాటిని అయితే వేసేసుకోవాలి. ఒక్కొక్కటి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేయండి, లేకపోతే ఆయిల్ త్వరగా పీల్చేసుకుంటుంది. మనం వేసింది మైదా పిండి కాబట్టి ఎక్కువ ఆయిల్ అయితే పీల్చదు. మనం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకుంటే చాలా ఫాస్ట్గానే మనకి కుక్ అయిపోతాయి. 2 సైడ్స్ మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసేసుకొని ఆయిల్ అంతా వాడ్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటాయి కజ్జికాయలు అనేవి. మీరు కూడా ఇలా చేయండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. పండగ సీజన్లో అందరూ ఇలా పప్పులు అవి వండుకుంటారు కదా, సో మేమైతే ఇలా కజ్జికాయలు వండుకున్నాం, చాలా బాగా వచ్చేసాయి. ఇక్కడైతే చూసారు కదా, ఇలా అన్నీ వేసేసుకుంటున్నాం. సో ఇలా అన్నీ వేసేసుకొని ఇలా కుక్ చేసేసుకొని పక్కకు తీసేసుకుంటున్నాం. సో మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR వ్లాగ్స్కి. ఇక్కడైతే చూసారు కదా, మనకి అలా ఫ్రై అయిపోయిందో ఆయిల్. రిమైనింగ్ ఏదైతే ఉందో స్టఫింగ్ అయిపోయిన తర్వాత పిండితో మేము ఇలా పూరీలు చేసేసుకున్నాం. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్.